తండేల్ చిత్రానికి గాను హీరోయిన్ sai pallavi తన సినీ కెరియర్లో ఏ చిత్రానికి తీసుకోనంత భారీ పారితోషికాన్ని ఈ చిత్రానికి తీసుకుంది అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇంతకీ తండేల్ చిత్రంలో sai pallavi రెమ్యూనరేషన్ ఎంత అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
తండేల్ చిత్రానికి sai pallavi ఆవిడ సినీ కెరియర్లో ఏ చిత్రానికి అందుకోనటువంటి అత్యంత అధిక పారితోషికాన్ని ఆవిడ అందుకుంటుంది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆమె రెమ్యూనరేషన్ ఎంత సార్?
sai pallavi సాధారణంగా ఆమె ఏ సినిమా చేసినా కానీ ఖచ్చితంగా ఆ సినిమాలో sai pallavi కోసం సినిమా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా అంటే సాధారణ మన మన అందరూ కూడా హీరో వర్షిప్ అని ఉంటుంది ఒకటి. అలాంటి వర్షిప్ని అంటే మన హీరోల్ని విపరీతంగా ఆరాధించడం అనేది ఎప్పటి నుంచో మొద మొట్టమొదటి కాడి నుంచి ఉన్నదే. అంటే ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు కాలం నుంచి ఉన్నదే. వాళ్ళకున్నటువంటి ఆ ఫ్యాన్ ఫాలోయింగ్, అభిమాన సంఘాలు ఇలాంటివి అప్పటి నుంచి మొదలైపోయాయి. ఇప్పటిదాకా చూస్తూ ఉన్నాం. ఫ్యాన్ వార్స్ కూడా చూస్తున్నాం. అప్పుడు ఉండే, అప్పుడు వేరే రూపంలో ఉండేవి, ఆ వీధుల్లోనే ఉండేవి.
అవును.
అప్పుడు ఆ పోస్టర్లు, గోడ మీద పోస్టర్లు ఉంటే ఆ పోస్టర్ల మీద పేడాలు పేడలు కొట్టడం, అట్లాగే అప్పట్లోనే పాలాభిషేకాలు ఇవన్నీ చూ అప్పట్లోనే చూసాం మనం.
అవును, పేడగొట్టడం, ఆ పోస్టర్లు చించేయడం.
కటౌట్లు ఇవన్నీ ఉండేవి. తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అక్కడ సోషల్ మీడియాలో వార్ నడుస్తూ ఉంటుంది, ఫ్యాన్ వార్ అనేది. సో ఇది ఒక అంటే ఫ్యాన్స్కి సంబంధించిన ఇంకో కోణం అది. కానీ హీరోలకి ఎలాంటి ఫ్యాన్స్ ఉంటారు, ఎంత వీరాభిమానులు ఉంటారు, అలా అతి కొద్ది మంది హీరోయిన్లకి, తారలకి మాత్రమే అలాంటి ఫ్యాన్స్ ఉంటారు. విజయశాంతికి ఉంటారు బాగా, సావిత్రి గారికి ఉండేవాళ్ళు, కానీ వాళ్ళు ఇంకొక తరహా.
అవును,
విజయశాంతి గారు ఆమె ఒక రకంగా చెప్పాలంటే ఆ సూపర్ స్టార్, ఆమె తన సినిమాకి హీరో అన్నట్టుగా తర్వాత కాలంలో ఒసే రాములమ్మ అనే సినిమా పరాకాష్ట ఆమెకి.
లేడీ సూపర్ స్టార్ లాగా.
అనుష్కకు కూడా మనం చూసాం అట్లా సూపర్ హీరోయిన్ వాళ్ళు.
అవును.
ఇప్పుడు మళ్ళీ చూస్తే సౌందర్యకు కూడా అలాంటి ఫ్యాన్స్ ఉండేవాళ్ళు, చాలా మంచి ఫ్యాన్స్. ఆమె హీరోయిక్ సినిమాలు చేయకపోవచ్చు, కానీ తను చేసిన పాత్రలతోటి ఆమె చాలామంది అభిమానులు సంపాదించుకున్నారు.
అవును.
సో తర్వాత చూస్తే మళ్ళీ ఇప్పుడు sai pallavi మన తెలుగు అమ్మాయి కాదు, సౌ సౌందర్య కన్నడ అమ్మాయి అయితే sai pallavi కేరళ మూలాలు ఉన్నటువంటి, తమిళ కేరళ మూలాలు ఉన్నటువంటి అమ్మాయి. సో ఆమె మనకి ఎప్పుడో ఆ ఢీ అనే డ్యాన్స్ ప్రోగ్రాం ద్వారా ఇక్కడికి వచ్చి డ్యాన్సర్గా మంచి అందరి చేత అప్పుడు శభాష్ అనిపించుకున్న అమ్మాయి తర్వాత హీరోయిన్గా వచ్చి ఫిదాతోటి అందరినీ ఫిదా చేసేసింది. సో ఆమెకి మిగతా చోట్ల ప్రేమం అనే సినిమా చాలా పెద్ద పేరు తెచ్చింది మలయాళంలో.
అవును.
కానీ అక్కడ కంటే కూడా మలయాళంలో కంటే ఈరోజు తెలుగులో సాయి పల్లవికి ఉన్నటువంటి ఫ్యాన్ బేసు చాలా పెద్దదనే చెప్పుకోవాలి. ఆమె కోసం సినిమాలకు వెళ్ళేవాళ్ళు కోకొల్లలు వాళ్ళ. సో అలాంటిది మామూలుగా అయితే ఆమె ఏదైనా సినిమా చేస్తే కొన్ని సినిమాలకి చాలా తక్కువ రెమ్యూనరేషన్ చేసి తీసుకునే చేసేస్తుంది మనసుకు నచ్చిందంటే. పడి పడి లేచే మనసు అనే ఒక సినిమా చేసింది ఆమె శర్వానంద్ తోటి. అంతకుముందు తీసుకున్న దానికంటే కూడా తక్కువ తీసుకొని చేసింది. మరి అది
అంటే ఆ పాత్ర ఆవిడ్ని ఆకట్టుకుంది.
నచ్చిందంటే ఆమె అసలు చాలా మోడెస్ట్గా ఉంటుంది. అంటే ఎక్కువ ఒత్తిడి చేయదు. పాత్ర నచ్చిందంటే ఆ దా ఫోకస్ అంతా కూడా దాని మీద ఉంటుంది. రెమ్యూనరేషన్ మీద పెద్ద పట్టు గట్టిగా పట్టు పట్టడం అనేది ఉండదు అనేది ఆమెకి ఇప్పటివరకు ఉన్నటువంటి పేరు. అయినప్పటికీ కూడా ఇప్పుడు తండేల్ అనే సినిమా కోసం ఆమెకి ఏకంగా నిర్మాతలు ఐదు కోట్ల రూపాయల పారితోషికం ఇచ్చారు అనేది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు ఇండస్ట్రీలో.
ఓకే.
ఐదు కోట్లు అంటే చిన్న విషయం కాదు. సో అంటే సాయి పల్లవికి ఉన్నటువంటి స్టార్డమ్ని దృష్టిలో పెట్టుకొని ఆమెకు అంత రెమ్యూనరేషన్ ఇచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు.
అంటే సినీ ప్రస్థానంలో ఆవిడ సినీ ప్రస్థానంలో ఆవిడ ఇంతకు ముందు ఎప్పుడూ తీసుకోనటువంటి అత్యంత ఎక్కువ పారితోషికం తీసుకోండి.
రెమ్యూన్
అంటే ఇప్పటి వరకు ఎంత ఉంది సార్ అసలు ఆవిడకి పారితోషికం? ఈ సినిమాకి ఎంత వచ్చింది?
నాకు నాకు తెలిసి అంతకుముందు ఆమె తీసుకుంటున్నది రెండు కోట్ల రూపాయలు అన్నట్టే నాకు తెలుసు.
ఓకే.
సో అట్లాంటిది ఈ సినిమాకి ఏకంగా ఐదు కోట్లు ఆమెకి ఇచ్చారు.
అంటే డబుల్ the amount కంటే ఎక్కువ.
అంటే ఆమె ఏమీ గట్టిగా పట్టుపట్టపోయినా ఇచ్చారు. తను కూడా పాత్ర నచ్చితేనే చేస్తుంది, లేకపోతే ఇక వేరే హీరో ఎవరనేది, లేకపోతే బ్యానర్ ఎవరు ఏంటనేది, డైరెక్టర్ ఎవరనేది కూడా ఆమె చూడదు. అంటే డైరెక్టర్ సంబంధించి అతనికి ఉందా, స్కిల్స్ ఉన్నాయా లేదా అని చూసుకుంటుంది. అంతకుమించి అతని పేరు ఉందా లేదా అనేది కూడా చూసుకోదు.
ఓకే.
ఆ టాలెంటెడా కాదా అనేది ఆమెకి తన తనకిచ్చే నెరేషన్తోనే ఆమె పసిగట్టగలదు. అట్లనే ఆమె ఇప్పుడు దాకా సినిమాలు చేస్తూ వస్తుంది. అమరన్ అనే సినిమా చేసినటువంటి భారీగా చేసినటువంటి పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో సినిమాని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళింది అని అందరూ కూడా ఎవరైనా సరే ఏక ఏక ఏకగ్రీవంగా ఒప్పుకొని తీరాల్సిందే. సో ఇప్పుడు ఈ తండేల్ అనే సినిమా ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయింది. అది చూస్తే కూడా అది ఒక యాసతో మాట్లాడాలి. ఆ యాస కూడా ఆమె చాలా అక్కడ అమ్మాయిలాగానే మాట్లాడటం. ఇప్పుడు ఫిదా చేస్తే ఇక్కడ హైదరాబాద్ యాసతో మాట్లాడింది.
తెలంగాణ యాస,
ఇప్పుడు ఆ సినిమాలో తండేలు చూస్తే అది కరెక్ట్గా నాకు ఏ ప్రాంతం అని తెలియట్లేదు, కానీ మొత్తానికి మన సముద్ర తీరంలో చూసుకుంటే మేబీ నేను అనుకోవడం ఉత్తరాంధ్ర యాసలాగా అనిపించింది.
ఉత్తరాంధ్ర యాస.
సో ఆ యాసతోటి ఆమె మాట్లాడుతూ మాట్లాడటం, ఆ చిన్న ట్రైలర్లోనే రెండు నిమిషాల ఇరవై సెకండ్ ఎంతో ఉంది. ఆమె ప్రదర్శించినటువంటి హావభావాలు ఉన్నాయి చూసి చూసారా, అది అమేజింగ్ అనిపించింది. సో అంటే ఆ పాత్రని అర్థం చేసుకొని దానిలాగా బిహేవ్ చేయటం అది ఆమెకి అలవోకగా వచ్చేసినటువంటి ఒక విద్య అనుకోవాలి.
ఓకే.
సో అందుగురించే ఈవెన్ ఆ మధ్య ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు కూడా నిర్మాత అల్లు అరవింద్ దగ్గర నుంచి హీరో నాగ చైతన్య వరకు కూడా ఆమెను ప్రశంసించినటువంటి విధానం, అంటే సెట్స్లో కూడా ఆమె అట్లాగే ఉంటుంది. ఇక ఆమె ఉందంటే ఆ సన్నివేశాలు బాగా పండుతాయి. ఆమె ఉన్న ప్రతి సన్నివేశం దర్శకుల్లో కూడా ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతాయి అని కూడా చెప్తూ ఉంటారు.
ఓకే.
అంటే దర్శకుడికి కూడా ఎనర్జీని ఇచ్చేటువంటి యాక్టర్ ఆమె. సో అందుగురించే ఆమెకి ఐదు కోట్లు ఇవ్వటంలో ఎలాంటి తప్పు లేదు. తండేల్ అనేది మూడు భాషల్లో రిలీజ్ అవుతుంది, తెలుగు, తమిళం, హిందీ.
ఓకే.
సో కాబట్టి ఈ మూడు భాషలకు తగ్గట్టుగానే మూడు భాషలు రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ ఐదు కోట్ల రెమ్యూనరేషన్ ఇచ్చారు అనేది మనకి తెలుస్తున్నటువంటి సమాచారం. ఈవెన్ ఇప్పుడు ఆమె రామాయణం సినిమా చేస్తున్నారు బాలీవుడ్లో, దానికి ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఓకే.
మనకు తెలుస్తున్న సమాచారం అందుతున్నటువంటి నిజమైతే కనుక పది కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటున్నారు ఆ సినిమా కోసమని. ఎందుకంటే అది అది వేరే లెవెల్, దానికోసం ఎక్కువ కాల్ షీట్లు ఇవ్వాలి, పైగా అది పాన్ ఇండియా సినిమా కాబట్టి ఆ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేసే సినిమాకి తగ్గట్టుగా రెమ్యూనరేషన్ తీసుకుంటారు ఎవరైనా.
ఓకే.
మనం చూసాం పుష్ప పుష్ప టూ అనే సినిమాకి అల్లు అర్జున్ అంతకుముందు ఏదైతే తీసుకున్నాడో దానికి మూడు నాలుగు రెట్లు ఎక్కువ తీసుకున్నాడని మనకు వినిపిస్తున్నటువంటి సమాచారం.
అవును.
సో అట్లాగే ఈ రామాయణం కూడా ఆమె అంత తీసుకుంది. కానీ తండేలకి మాత్రం అంతకుముందు తను తెలుగులో తీసుకుంటున్న దానికంటే డబల్ కంటే ఎక్కువ ఆమెకి రెమ్యూనరేషన్ అందింది అనేది మనకి వివిధ సోర్సుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇప్పుడు అదే సర్క్యులేట్ అవుతుంది, సోషల్ మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక న్యూస్ అని చెప్పాలి.
ఓకే.
కాకపోతే ఆమెకి ఏదైతే మనం మనం అనుకుంటాం, ఒక సినిమాకి వెళ్ళామంటే టికెట్ పెట్టుకొని మనం పెట్టిన టికెట్కి డబ్బుకి న్యాయం జరిగిందిరా, సాటిస్ఫాక్షన్ ఉంది అంటాం కదా. ఖచ్చితంగా సాయి పల్లవికి ఆ రెమ్యూనరేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఆ సినిమాకి ఆమె న్యాయం చేస్తుంది ఖచ్చితంగా.
ఓకే.
తనకంటూ సినిమా ఓపెనింగ్స్ కూడా ఇవాళ sai pallavi పేరు పనికొస్తుంది. ఒక భారీ ఓపెనింగ్స్కి ఆమె పేరు పనికొస్తుందంటే ఇవ్వటంలో తప్పు లేదని చెప్పేసి నేను అంటాను.
Okay sir, thank you so much.
Thank you.